కాకి పిల్ల కాకికే ముద్దు. ఈ సామెత అందరూ వినే ఉంటారు కదా! నా లైఫ్‌లో ఆహ్, ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్ అయితే పర్ఫెక్ట్ యాప్ట్ అనమాట. ఎందుకో తెలుసా? ఆహ్, మొన్న రీసెంట్‌గా జన్మాష్టమికి నేను మా బాబుది పోస్ట్ చేసిన రీల్ ఒకటి ఆహ్, చూసి నా క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఆ కాంప్లిమెంట్స్‌కి ఆనందపడే లోపే మా వాడేమో నడుస్తూ నడుస్తూ పడిపోయాడు. ఆహ్, పైన టూ టీత్ విరిగిపోయాయి. చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ డేనే హాస్పిటల్‌కి తీసుకెళ్ళాం. ఆహ్, హాస్పిటల్‌లో డాక్టర్ చూసి ఆహ్, ఏం కాదు, సెవెన్ ఎయిట్ ఇయర్స్‌కి అంతా ప నార్మల్ పర్మనెంట్ టీత్ వచ్చేస్తాయి అని చెప్పిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యాం. ఆహ్, ఎన్ అంటే మన లైఫ్‌లో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. ఏ మినిట్ ఏం జరుగుతుందో తెలీదు కదా! సో, ఏం జరిగినా మన మంచికే అని చెప్పి ఆహ్, మనం మనమైతే హ్యాపీగా ముందుకెళ్ళిపో వెళ్ళిపోవాలి. Everything happens for a reason and yeah! We have to go with the flow. ఇదే నేను ఆహ్, ఈ చిన్న వీడియో ద్వారా కన్వే చేయాలనుకున్నా. Please subscribe to my channel.